నమస్కారం, ఎస్ న్యూస్ సమాహారానికి స్వాగతం. నా పేరు విశ్వనాథ్.
ప్రజాపాలనలో అర్హులందరికీ ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేస్తామన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. పెద్దపల్లి జిల్లా sultanabad మండలం రామునిపల్లి, కనుకుల, మంచిరామి గ్రామాల్లో సీసీ రోడ్లు, డ్రైనేజీలు, నూతన గ్రామ పంచాయతీ, అలాగే పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేసిన అనంతరం ఆయా గ్రామాలకు సంబంధించిన ఇందిరమ్మ లబ్ధిదారులకు పట్టాలను అందజేశారు. ఈ సందర్భంగా పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు మాట్లాడుతూ, గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో పేదలను పట్టించుకోకుండా ఇండ్లు మంజూరు చేయలేదని అన్నారు. ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన ప్రకారం అధికారంలోకి వచ్చిన వెంటనే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు దశల వారీగా ప్రభుత్వ సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నట్లు చెప్పారు. ఇందులో భాగంగానే ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేసినట్లు చెప్పారు. అర్హులైన అందరికీ ఇండ్లు మంజూరు చేస్తామని, మలి దశలో అర్హులైన వారిని గుర్తించి ఇండ్లు ఇప్పిస్తామన్నారు. 2 లక్షల రూపాయల రుణమాఫీ, తిరిగి రుణ సదుపాయం, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్, ఉచిత కరెంటు, ఉచిత ఆర్టీసీ బస్సు సౌకర్యం, రేషన్ కార్డు ద్వారా సన్నబియ్యం పంపిణీ, రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా వైద్య సదుపాయానికి 10 లక్షల రూపాయల పెంపు, కటింగ్లు లేకుండా వడ్ల కొనుగోలు, సన్న వడ్లకు 500 రూపాయల చొప్పున బోనస్, కొత్త రేషన్ కార్డుల వంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రతి కుటుంబానికి అందజేస్తున్నట్లు చెప్పారు. సంవత్సరంన్నర కాలంలోనే ఇన్ని సంక్షేమ పథకాలు చేపట్టిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికే దక్కుతుందని అన్నారు. అలాగే గ్రామాల్లో అనేక అభివృద్ధి పథకాలు, రోడ్లు, డ్రైనేజీలు, రవాణా వంటి మౌలిక సదుపాయాలను చేపట్టడం జరుగుతుందన్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి చెందిన ప్రజాప్రతినిధులు ఎన్నుకుంటే అభివృద్ధి సంక్షేమ పథకాలు మరింత ముందుకు తీసుకువెళ్లే వీలుంటుందని అన్నారు. కాంగ్రెస్ పార్టీ నిలబెట్టే అభ్యర్థులను స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలిపించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ దివ్యదర్శన్ రావు, ప్రభుత్వ అధికారులు, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ అంతటి అన్నయ్య గౌడ్, మార్కెట్ కమిటీ చైర్మన్ మినుపాల ప్రకాశ్రావు, మండల పార్టీ అధ్యక్షుడు చిలుక సతీష్, పన్నల రాములు, మీస సత్యనారాయణ, అంజయ్య, సంపత్, రామరెడ్డి, సాయి, శ్రీనివాస్, రాజలింగం, మొగిలి, యూత్ కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, మహిళలు, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
29 రాష్ట్రాలలో పేదలకు సన్న బియ్యం ఇచ్చినటువంటి ఏకైక ప్రభుత్వం తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం, ఏకైక ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారు. మరి ఇంతమంది బయట ఇంతమంది చేసింది. ఒకటి, మహిళలందరికీ ఫ్రీ ఆర్టీసీ బస్సు, అదేవిధంగా 5 లక్షలటువంటి ఆరోగ్యశ్రీని 10 లక్షలు పెంచి రాజీవ్ ఆరోగ్యశ్రీ, రెండు మూడోది ఫ్రీ కరెంట్, నాలుగోది 500కే గ్యాస్ సిలిండర్, ఆరోది రైతు రుణమాఫీ, ఏడోది రైతుల సన్నవడ్ల బోనస్, అదేవిధంగా ఎనిమిదోది ఏదైతే మన ఇవాళ ఇందిరమ్మ ఇల్లు, వాటితో పాటు మరి మొన్న తొమ్మిదోది సన్న బియ్యం, ఇట్లా 10వది రేషన్ కార్డు. మరి 10 సంక్షేమ కార్యక్రమాలు మీరు ఇవాళ నేను చెప్పిన అంటే ఇవన్నీ కూడా ఇంకోటి 11 రోజులు ఉంది. అప్పటి ప్రభుత్వం రైతు బంధు అని చెప్పి 5,000 ఇస్తే ఎకరానికి ఇవాళ 1000 పెంచి 6,000 ఇస్తా ఉంది. ఇవన్నీ నేను ఎందుకు చెప్తా ఉన్నంటే రైతులకు కూడా నాట్లు పెట్టుకునేటువంటి అవకాశం వచ్చింది. చెర్ల కింద కూడా ఎవరైనా చెరువు ఎట్లాగూ ఈ వర్షం ఇంకా 3-4 రోజులు ఇట్లే ఉంది, వర్షం బాగా పడి ఆ దేవుని దయ వల్ల మన రామునిపల్లె ఆ సీతారాముల దయ వల్ల మంచి వర్షాలు కురవాలని చెప్పి, మన చెర్లు కుంటలన్నీ కూడా మత్తలు పడాలని చెప్పి, ప్రాజెక్టులకు కూడా ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టులకు కూడా నీళ్లు రావాలని చెప్పి మనం మనస్ఫూర్తిగా వేడుకుంటూ, మరి ఏదైతే వాళ్ళ కనుకుల చెరువు కావచ్చు, మంచిరామ చెరువు కావచ్చు, రామునిపల్లి ఉన్నటువంటి చిన్న చిన్న కుంటల కింద కావచ్చు, ఏమన్నా నారు పోసుకోకపోతే మీరు అల్లుకుడు కూడా చేయచ్చు. నారు పోసుకోకపోతే వడ్లు అల్లుకుడు కూడా చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. అయ్యో నారు వేయలేదు కదా, మరి మనం ఎనక చీర నారు పెడితే ఎట్లా, ఆ బెంగేం అవసరం లేదు. 15 ఆగస్టు తర్వాత దాకా అంటే 20 ఆగస్టు 15, 20 తారీఖు దాకా కూడా మనకు నార్లు అలుకోవడానికి అవకాశం ఉంది. కాకపోతే ఒక చిన్న విన్నపం ఏంటంటే రైతులు 99 మంది, ఈ 99 మందికి సంబంధించి 87,02,941 రూపాయలు అయినాయి. అదేవిధంగా సన్నవడ్ల బోనసు 231 మంది రైతులకు మన రామునిపల్లి గ్రామంలో సన్నవడ్ల బోనస్ వచ్చింది. దీనికి గాను 12,646 క్వింటలు సన్నవడ్లు జోకి, ఆ జోకినటువంటి వడ్లకు 63,23,400 రూపాయల బోనస్ డబ్బులు మన రామునిపల్లి గ్రామంలో రైతుల అకౌంట్లలో జమ అయింది.
అదేవిధంగా మరి అక్కడి నుండి వస్తే కనుకుల గ్రామం, అంటే కనుకుల గ్రామ పంచాయతీ సంబంధించి ఇవాళ రైతులకు 379 మంది రైతులకు రైతు రుణమాఫీ జరిగింది. దానికి గాను 2,91,33,861 రూపాయలు ఇవాళ రైతుల ఖాతాలలో జమ అయినాయి. అదేవిధంగా దాదాపు సన్నవడ్ల బోనస్ వచ్చి ఈడ తగ్గింది కొంచెం. 79 మంది రైతులు 3039 క్వింటల్లే సన్నవడ్ల జోకితే దానికి సంబంధించి 15,19,600 రూపాయలు రైతుల ఖాతాలలో మరి మన కనుకుల గ్రామంలో జమ అయినాయి. అదేవిధంగా మంచారామి గ్రామానికి వచ్చినప్పుడు 138 మంది రైతులు.